హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లు చాలామంది అన్న మీరు సముద్రంలోకి వెళ్తారు కదా, మీకు ఫుడ్ ఇంకా మంచి వాటరు ఎలా వస్తుంది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయనని చెప్పి కామెంట్లు అడిగారు, ఇంకా పర్సనల్గా కూడా అడిగారు ఫ్రెండ్స్. నేను ఈరోజు అయితే ఆ డౌట్లన్నీ క్లియర్ చేస్తాను. ఈ వీడియోని ఫుల్గా చూడండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు తీస్తాను ఫ్రెండ్స్, మీ సపోర్ట్ వల్లే నేను వీడియోలన్నీ తీయగలను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మా ఓడు వాటర్ని అయితే హీట్ చేస్తున్నాడు, ఎందుకంటే బియ్యం వండుకోవడానికి ఎసరు ఫ్రెండ్స్ అది. అలాగే ఉదయాన్నే వెంటనే సూర్యుడు అనేది ఉదయించడంతో చాలా బాగుంది ఫ్రెండ్స్ సన్ రైజ్. సముద్రం కూడా చూడండి గచ్చులాగా ఎలాగుందో, గాలి లేకపోవడంతో. మా మామయ్య అయితే నిద్రమత్తు కూడా వదలలేదు, ఇంకా అప్పుడే పడుకొని లేచారు. కొంతమంది అయితే ఇంకా పడుకునే ఉన్నారు, ఎందుకంటే చేపలు అనేవి రోజు ఎక్కువగా లాగలేదు ఫ్రెండ్స్. అంటే మేము కాసే 5 రోజుల్లో ఏదో ఒక రోజు మాత్రం రెస్ట్ అనేది దొరుకుతుంది, మిగతా రోజులన్నీ ఇంకా అన్లిమిటెడ్ అలా కాసుకునే ఉండాలి చేపలకి. చూడండి ఫ్రెండ్స్, మా ఊడైతే ఇప్పుడు బియ్యం అనేది ఎసరులో వేస్తున్నాడు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సముద్రంలో వండుకొని తింటే ఎలా ఉంటుందో మీరు నాకు కామెంట్ చేయండి. మీకు తినాలనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఏదో ఒక రోజు మాత్రం పక్కా తీసుకెళ్దాం. ఇది మా మామయ్య వాళ్ళ తెప్ప, మా తెప్ప ఉండేటప్పుడు మాత్రం పక్కా వెళ్దాం మనం, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి మా ఓడు ఎన్ని గ్లాసులు బియ్యం వేస్తున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ డబ్బా ఫుల్గా తెచ్చాం ఫ్రెండ్స్ బియ్యం అనేది. ఫుడ్ అనేది మా మత్స్యకారులు చాలా ఎక్కువగా తీసుకుంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే రోజుకి 2 పూటలు మాత్రమే తింటారు. ఉదయం 9 గంటలకు తినేసి పడుకోపోతారు ఫ్రెండ్స్. ఇంకా సాయంకాలం 4 గంటలకు లేచి వంట ప్రిపేర్ చేసుకొని ఒక 5 గంటల దాకా తిని ఇంకా చేపలు పట్టడానికి అయితే సిద్ధం అయిపోతాం. ఇంకా అలా ఒక ఉన్న 5 రోజులు అలాగా మా వర్క్ అలా రొటేటే, ఇంకా అలా రొటేట్ అవుతూనే ఉంటుంది. తినడం పడుకోవడం, తినడం పడుకోవడం, లేవడం కాయడం కాయడం, అలా చేపలు కాసుకునే ఉండాలి నైట్ మొత్తం, పడుకోవడానికి అయితే అవ్వదు. 25 కేజీలు బియ్యం 5 రోజుల్లోకి 7 కలిసి తినేస్తాం ఫ్రెండ్స్. ఒడ్డుకనేవి తీసుకురాము, 2-3 బియ్యం కేజీలు తప్ప ఎక్కువైతే తీసుకురాం ఫ్రెండ్స్. కానీ నచ్చిన చేప మాత్రం వండుకో తింటాం ఫ్రెండ్స్. మాకు వెల్లోఫినో ఇంకా లిటిల్ ఫన్నీ అని చేప తిని తిని బోరు కొట్టి ఇగో ఈరోజు ఒడుగులు ఇంకా కొయ్యంగా. ఈ ఒడుగులు కానగరతలు అంటాం కదా, వాళ్ళ జాతికి సంబంధించే చేపలు ఈ ఒడుగు చేపలు. ఇంకా కొయ్యంగానైతే నెట్టతో పట్టాము, ఈ ఒడుగులు అయితే తాడుకైతే లాగాయి ఫ్రెండ్స్. మా ఊడైతే కోసేస్తున్నాడు. మేము ఏడుగురు వెళ్తాం కదా, తల ఒక పని అయితే చేసుకునే ఉంటాం ఫ్రెండ్స్. ఒకరు చేపలు కోస్తారు, ఒకరు వంట వండుతారు, ఒకడేమో వాటర్ తోడుతాడు, ఒకడేమో ఉల్లిపాయలు టమాటీలు ఇంకా మిరపకాయలు మొత్తం అన్నీ కోస్తారు ఫ్రెండ్స్. ఒకడైతే వీడైతే చారు అంశానికి అయితే రెడీ అయిపోయారు. చారు బాగా వండుతారు కానీ అప్పుడప్పుడు వీడు మంచి టెంపర్ వంటలు వండుతారు ఫ్రెండ్స్. చాలా చెఫ్లా ఫీల్ అయిపోతాడు వీడు, కానీ ఉప్పు ఎక్కువ చేసేయడమో కారం ఎక్కువ వేసేయడమో ఏదో ఒకటి జరుగుతుంది. ఒకసారి అలాగే పెద్ద కొయ్యంగి ఫ్రెండ్స్, చాలా బాగా వండుతాడు అనుకున్నాం, చాలా టేస్ట్ ఉంటుంది అనుకున్నాం, కానీ జస్ట్ మొన్నేటే మొత్తం ఉప్పు ఎక్కువ వేసి పచ్చి పులుసు పెట్టుకుంటాం కదా ఆ టైప్లో వండాడు. మా ఊళ్ళో అయితే ఎవరు ఎక్కువగా తినలేదు, చాలా చాలా తిట్లు అయితే తిట్టాడు వీడిని. ఫీల్ అవుతాడు కానీ చెఫ్లాగా సరిగా చారు పెట్టడం అయితే రాదు.
ఒక్కొక్కసారి చాలా బాగా వండుతాడు ఫ్రెండ్స్. మరి ఏటవుతుందో, గడికి పంపిస్తామని చెప్పి ఇలా చేస్తాడో మరి మామూలుగా ఎలా చేస్తాడో మాకైతే అర్థం అవ్వదు. కానీ ఈరోజు కూడా మా ఊరికి కొంచెం బెంగతో వస్తుంది, ఏదో ఒకటి చేస్తారని. లాస్ట్లో ఎలాగుందో తినేటప్పుడు అయితే నేను చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు అసలు. ఉప్పు కూడా కొంచెం ఎక్కువగానే వేసేస్తాడు వీడైతే. మరి చూద్దాం ముందుకు ఎలా ఉంటుందో చారు మొత్తం తినగలమో లేదంటే సముద్రంలో పారేయగలమో చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. ఫ్రెండ్స్, ఈ రెండు కాన్లు ఉన్నాయి కదా, ఆ రెండు కాన్లోనే మేము వాటర్ తీసుకుంటాం. వాటర్ మినిమం ఒక 600 లీటర్లు, 550 లీటర్ల దాకా తెచ్చుకుంటాం. 2 రోజులకు ఒక స్నానం చేస్తాం. అదే వాటర్, ఈ వాటర్ అయితే మేము తాగం, ఎందుకంటే మేము ఖాళీగా వాటర్ ప్యాకెట్ బస్తాలు అయితే తీసుకొస్తాం ఫ్రెండ్స్. అందువల్ల ఈ వాటర్ అనేది తాగం. 9 బస్తాల దాకా వేసుకుంటాం వాటర్ ప్యాకెట్ బస్తాలు. ఒడ్డుకు వచ్చిన దాకా వాటర్ ప్యాకెట్లు తాక్కుని ఉంటాం మేము, సరిపోతాయి. అలాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ సముద్రంలో తినడం. నాకైతే వన్ డే ఫిషింగ్కి వెళ్ళడం కంటే ఇలా 5 డేస్ 6 డేస్ ఉండే ఫిషింగ్కి వెళ్ళడం ఇష్టం. ఎందుకంటే నైట్ మొత్తం నిద్ర లేకపోయినా ఉదయాన్నే తినేసి ఇంకా పడుకోవడం చాలా బాగుంటుంది కదా. కానీ నిద్ర లేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఫ్రెండ్స్ నైట్. అంటే తల బాధలు వచ్చేయడం, కాళ్ళు చేతులు పీకేయడం అనేవి ఉంటాయి. కానీ మేము క్యాప్సిల్స్తో అలాగా కంట్రోల్ చేసుకుంటాము. మరి ఎందుకంటే మనకి డబ్బు కావాలి, ఇంకా నెక్స్ట్ ఇది కూడా ఉండాలంటే మనకు అవ్వదు కదా. సుఖము డబ్బు కావాలంటే రెండు రావు, ఏదో ఒకటో వస్తుంది కాబట్టి మేము అలా ఉంటాయి. ఇగో వాటర్ అయితే చూడండి ఎలా ఉందో. ఆ వాటర్ ప్యాకెట్లు అయిపోయే సమయంలో ఈ వాటర్ అనేది మేము తీసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉందో వాటర్. ఫిల్టర్ వాటర్ పట్టుకెళ్తాం ఫ్రెండ్స్ వాటర్ సముద్రంలోకి అయితే. చింతపండులోకి అయితే వాటర్ అయితే వేస్తున్నారు చూడండి. చాలా మరి గట్టిగా ఆడుతున్నారు, కానీ లాస్ట్కి ఏ విధంగా ఉంటుందో మరి తెలియదు చారు. చెప్తాను, వీడియోని అయితే ఎవరూ స్కిప్ చేయొద్దు, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. ఇతని పేరు అయితే లక్ష్మణ్ అంటారు. పనికైతే చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. పని అయితే చెప్పేదాకా ఆలోచించడు, కంటికి కనిపించిన పని అలాగా తుష్ చేసేస్తాడనమాట. అంతే, వెంట వెంటనే చేసేస్తాడు. అలా కంచాలు కడగమని చెప్తే కంచాలు కడుగుతున్నాడు. చాలా బాగా నవ్విస్తాడు ఫ్రెండ్స్. ఫన్నీ గై, చాలా ఫన్నీగా ఉంటాడు సముద్రంలో. కోపం అనేది తెలియదు అసలు. మనం చెప్పిన పని చేస్తాడు, మనం చెప్పినట్లు ఉంటాడు ఫ్రెండ్స్. లాస్ట్లో ఇంజిన్ మేము అందరం తినిన దాకా కూడా ఇంజిన్ పట్టుకొని అలాగ వెయిట్ చేస్తూనే ఉంటాడు. మేము ఏదో బాధపడి మరి తినేసి వెంటనే వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, సముద్రంలో ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది, తినడానికి అయితే సిద్ధమవుతున్నాం. వీళ్ళు ముందు ఎందుకు వేసుకుంటున్నారంటే ఈరోజు శుక్రవారం వల్ల వీళ్ళు నీసు తినరు. శనివారం శుక్రవారం అయితే నీసు తినరు. సముద్రంలో కూడా వారాలు చేస్తారు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ వేసుకున్న తర్వాత మేము వేసుకుంటాం. మా మామయ్య అయితే వేసుకుని వెళ్ళిపోయాడు వెనక్కి, పెరుగు పేటలు తింటారు. మా వాడైతే తినేటప్పుడు కూడా చేపలు పోల్ చేస్తున్నాడు చూడండి. చారు అయితే కొంచెం ఉప్పుగానే అయింది ఈరోజు, కానీ పొడి పొడి కలుపుకొని తింటున్నాం చూడండి ఫ్రెండ్స్. ఎవరు మిస్ కావద్దు, చెప్తున్నాను కదా, చెప్పాను కదా మా ఊడైతే ఇంజిన్ పట్టుకుంటారని. లాస్ట్లో తింటారు ఫ్రెండ్స్. ప్రతిదానికి ఓపిక ఎక్కువ ఆ లక్ష్మణ్ అని పిల్లడికి. చూడండి, అబ్బా సూపర్ రా నువ్వు మాత్రం. వాడు అలా తినేస్తున్నాడు అన్న, చాలా ఫ్రెండ్స్ చాలు. చెప్పాను కదా ఏదో లాస్ట్లో ఏదో ఫైనల్గా దెబ్బేసేస్తాడని చెప్పి, అంటే గడికి అన్న పంపిస్తామని చెప్పి అలా చేస్తాడు. వాడు కావాలనే చేస్తాడు, కానీ చాలా బాగా వండుతాడు ఆడు చారు అయితే. చూడండి ఫైనల్గా మా ఊళ్ళందరూ తింటున్నారు. నేను చిన్న వీడియో తీసాను లాస్ట్లో క్లిప్. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.